ఒక ట్రెపీజియం యొక్క సమాంతర భుజాల పొడవులు వరుసగా ఇరవై రెండు సెంటీమీటర్లు, పదిహేడు సెంటీమీటర్లు మరియు దాని వైశాల్యం రెండు వందల ముప్పై నాలుగు చదరపు సెంటీమీటర్లైన ఆ భుజాల మధ్య దూరం ఎంత? ఆప్షన్స్ చూడండి, పది సెంటీమీటర్లు, పన్నెండు సెంటీమీటర్లు, పద్నాలుగు సెంటీమీటర్లు, పదహారు సెంటీమీటర్లు. హాయ్ అండి, welcome to Suma school. మనము mensuration క్షేత్రమితి నుంచి ప్రాబ్లమ్స్ చూస్తున్నాం కదా. ఆల్రెడీ చతురస్రము, దీర్ఘచతురస్రము, ఘనము, దీర్ఘఘనము మీద చాలా ప్రాబ్లమ్స్ చూసాము. ఇవాళ ట్రెపీజియం గురించి చూద్దాం. నిన్న ట్రెపీజియము, సమాంతర చతుర్భుజము, దీర్ఘచతురస్రంతో పోల్చి అవంటే ఏంటో చూసాము. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే దయచేసి ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఎలా యూజ్ అయిందో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒక ట్రెపీజియం యొక్క సమాంతర భుజాల పొడవులు అన్నారు. ఫస్ట్ ట్రెపీజియం డ్రా చేద్దాం మనం. సమాంతర భుజాలు అంటే ఇదొక సమాంతర, అంటే ఇవి రెండు కదా సమాంతర భుజాలు, ఇవి రెండు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నాయి కాబట్టి ఇదొక భుజము, ఇదొక భుజము. సో ఒకటి ఇరవై రెండు సెంటీమీటర్లు అన్నారు, ఒకటి పదిహేడు సెంటీమీటర్లు అన్నారు. సో ఎక్కువ ఉన్నది ఇరవై రెండు సెంటీమీటర్లు, ఇది ట్వంటీ టూ, ఇదేమో పదిహేడు సెంటీమీటర్లు అన్నమాట. ఇక్కడ ఇచ్చింది రాద్దాం మనం. మనల్ని ఏం కనుక్కోమన్నాడు? దాని వైశాల్యం ఇచ్చాడు. వైశాల్యం ఇచ్చి భుజాల మధ్య దూరం అంటే ఎత్తు కనుక్కోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి భుజాల మధ్య దూరం అంటే ఏంటంటే ఎత్తు కనుక్కోవాలి, హెచ్ కనుక్కోవాలన్నమాట. ఇప్పుడు అది చూద్దాం మనం. ఇచ్చిన రాద్దాం ఫస్ట్. ఇవే కదా ఇచ్చింది. ట్రెపీజియం యొక్క భుజాల పొడవులు ఇరవై రెండు సెంటీమీటర్లు, పదిహేడు సెంటీమీటర్లు. మనకు వైశాల్యం ఇచ్చాడు. ఆల్రెడీ మనకు ట్రెపీజియం వైశాల్యానికి ఫామ్లో మనం నేర్చుకున్నాం కదా, అది రాద్దాం ఒకసారి. ఇంతే కదా. మనకు రెండు భుజాల మధ్య దూరాన్ని కనుక్కోమన్నాడు, అంటే ఎత్తు కనుక్కోమన్నాడు. మనకు ఫార్ములా చూడండి, H by two into A plus B that is equal to two thirty four చదరపు సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని చూద్దాం, సబ్స్టిట్యూట్ చేద్దాం ఇచ్చిన వాల్యూస్ని. ఇది చూడండి, ఇంతే కదా. A plus B, A twenty two plus seventeen. ఇప్పుడు వీటిని యాడ్ చేద్దాం మనం. ఇంతే కదా, twenty two plus seventeen is equal to thirty nine, that is equal to thirty four. ఇప్పుడు హెచ్ని ఇక్కడే పెడదాం, దీన్ని ఇటు సైడ్ తీసుకెళ్దాం. చూడండి, హెచ్ని సపరేట్ చేశాను. థర్టీ నైన్ బై టూ, ఈ is equal to బయటికి పోతే ఏమవుతుంది? టూ బై థర్టీ నైన్ అవుతుంది, అంతే కదా. దీన్ని కట్ చేయండి. నేను థర్టీన్ టేబుల్లో కట్ చేస్తున్నాను. థర్టీన్ త్రీ జా థర్టీ నైన్, థర్టీన్ వన్ జా టెన్ మిగులుతుంది, థర్టీన్ ఎయిట్ జా, అంతే కదా. త్రీ వన్ జా త్రీ సిక్స్ జా సిక్స్ టూ జా ట్వెల్వ్, అంతే కదా. హెచ్ is equal to ఎంత వచ్చింది? ట్వెల్వ్ సెంటీమీటర్స్, పన్నెండు సెంటీమీటర్లు హెచ్ is equal to. అంటే రెండు భుజాల మధ్య దూరం మనం ఏమనుకున్నాం? హెచ్ఏ అనుకున్నాం కదా, పన్నెండు సెంటీమీటర్లు. పన్నెండు సెంటీమీటర్లు అనేది ఆప్షన్స్లో ఎక్కడుందేమో చూడండి, పన్నెండు సెంటీమీటర్లు చూడండి, సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది. Thank you.